Hi hello welcome to Bairi Naresh YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం కొన్ని మంచి వాక్యాలని, మాటలని చదువుతూ, వింటూ, చర్చిస్తూ ఆస్వాదించే ముందు లతా రాజా ఫౌండేషన్ వారు తీసుకువచ్చిన డాక్టర్ అంబేడ్కర్ ఎవరు, ఆయన ఏం చేశారు అనే ఒక చిన్న పుస్తకము. మరి ఇది ఒక ఎనభై పేజీల పుస్తకము. ఈ పుస్తకంలో ఉన్న కొన్ని కొటేషన్స్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఏమిటవి? కులం పునాదుల మీద దేనిని సాధించలేం, ఒక జాతిని నీతిని నిర్మించలేం అనే కొటేషన్ని డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేడ్కర్ గారు ఇచ్చారు. చాలామంది అంబేడ్కరు ఒక కులానికి చెందినవాడు అనే వాళ్ళ చెంప చెల్లుమనే వాక్యం ఇది. ఆయనే చెప్పాడు, కులం పునాదుల మీద దేనిని సాధించలేము అని. మరి ఆయన కులం మీదనే పనిచేశాడు, కులం కోసమే పనిచేశాడు అనే వాళ్ళ మొహం ఎక్కడ పెట్టుకుంటారు? తప్పు కదా. ఆయన సమస్య మీద పనిచేశాడు, సమాజ అంతరాల మీద పనిచేశాడు, సమాజ దోపిడీ వ్యవస్థ మీద, పీడన వ్యవస్థ మీద, అణగారిన జాతుల యొక్క కష్టాల మీద ఆయన పోరాటం చేసి వాళ్ళకి తోడుగా నిలబడ్డ ఆపద్ బాంధవుడుగా నిలిచాడు. కాబట్టి ఇప్పుడు చాలామంది కులం పునాదుల మీదనే వాళ్ళ బతుకుని, బతుకు తెరువుని అన్నీ నిర్మించుకోవాలని కులం ఒక సాధనం అయిపోయింది. కానీ అది ఎప్పుడు నిర్మించబడదు, కూల్చివేయడానికే దారితీస్తుంది. మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. దేవుని మీద, మహానుభావుల మీద ఆధారపడవద్దు. చూడు ఎంత మంచి మాట ఇది. మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి, దేని మీద ఆధారపడొద్దు. ముఖ్యంగా దేవుని మీద ఆధారపడొద్దు, మహానుభావుల మీద ఆధారపడొద్దు. ఎవడో ఒక నాయకుడు వస్తాడు, ఒక పెద్ద లీడర్ వస్తాడు, ఆ మాకు ఒకడు ఆదుకునేవాడు వస్తాడు, ఎవడో సాయం చేస్తాడు, ఇంకేదో చేస్తాడు అనేది కాదు. మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది మం ఆలోచిస్తూ పోరాడుతున్నారు, సంతోషమే. మాకు ప్రభుత్వాలు ఇవి కావాలంటున్నారు, సంతోషమే. నేను ప్రభుత్వాన్ని వెనకేసుకు రావట్లేదు, నా భావన నా భావన వ్యక్తం చేస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలి, బియ్యం ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, హాస్పిటల్కి ఇవ్వాలి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, గవర్నమెంట్ స్కూల్స్ పెట్టాలి, రకరకాలుగా రాయితీలు ఇవ్వాలి, విత్తనాలు ఇవ్వాలి, పట్టుబడి ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి. ఓకే, ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి, ఓకే, వెరీ గుడ్. అది ప్రభుత్వం యొక్క పాత్ర. మనందరం కలిసి ప్రభుత్వాన్ని పెట్టుకున్నాం, అవి ఇవ్వాలి, ఓకే. మరి నిన్ను బానిసత్వంలో ఉంచేటువంటి మానసిక బానిసత్వాన్ని నువ్వెందుకు వదులుకోవు?
నీకున్న వ్యసనాలను ఎందుకు వదులుకోవు? చెడ్డ అలవాట్లను ఎందుకు వదులుకోవు? పాన్పరాకులు, గుట్కాలు, అంబార్లు, సిగరెట్లు, గంజాయి, మత్తు పానీయాలు, బీరు, బ్రాండీ, కళ్ళు, సారా, ఎన్నెన్ని బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నావు? నీ బానిసత్వం మీద నీకు సోయి లేదా? వీటిని కూడా వదులుకుంటే సగం దరిద్రం పోతుంది కదా. మిగతా దరిద్రం దరిద్రానికి కారణమైన వాడిని శిక్షిస్తూ పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తూ ఉమ్మడిగా పోరాడుతూ సాధించుకోవచ్చు కదా. అందుకే సమాజంలో ఉన్న వ్యసనాలు కులమతాలతో ముడిపడి ఉంటే, నీ వ్యక్తిగత వ్యసనాలు నీతో ముడిపడి ఉన్నాయి, నీ మనసుతో, నీ ఆచరణతో, నీ అలవాట్లతో ముడిపడి ఉన్నాయి. వాటిలో నుంచి కూడా రియలైజ్ కావాలి. కాబట్టి మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలన్నాడు బాబాసాహెబ్ అంబేడ్కర్. దేవుని మీద, మహానుభావుల మీద ఆధారపడొద్దన్నాడు. ఇంకో మూడో కొటేషన్ ఏమన్నాడు? నేను నా దేశం, నేను నా దేశం, ఈ రెండింటిలో నా దేశమే నాకు ముఖ్యమైనది అన్నాడు. అందుకే కదా బాబాసాహెబ్ అంబేద్కరు ప్రపంచ మేధావిగా, భారతదేశ నిజమైన దేశభక్తుడిగా పేరు కీర్తి గడించింది. అందుకే ఆయన ఏమన్నాడు? నేను నా దేశం, ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదంటే నా దేశమే ముఖ్యమైనదని చెప్పాడు. ఇంకా ఆయనని సంశయించడం ఎంతవరకు సమంజసం మిత్రులారా? అలాగే ఆయన పౌరుని నైతిక అభివృద్ధే నిజమైన దేశ అభివృద్ధి అన్నాడు. పౌరుని నైతిక అభివృద్ధే నిజమైన దేశ అభివృద్ధి అన్నాడు. మరి ప్రజలు ఎంతమంది నైతికంగా అభివృద్ధి చెంది ఉన్నారు, చెందుతూ ఉన్నారు? నైతికం అంటే అసలు ఫస్ట్ ఏంటి? ఒక మోరల్ బిహేవియర్తో ఉండడము, ఒక విచక్షణతో కలిగి ఉండటము, ఒక శాస్త్రీయ దృక్పథంతో ఉండడము, వాస్తవికంగా ఆలోచించడము, నిజంగా జీవించడము. మరి నైతికంగా దిగజారిపోతూ, సంకుచితంగా మారిపోతూ, అశాస్త్రీయతతో నిండిపోతూ, భయాల మధ్య, నమ్మకాల మధ్య, అభూత కల్పనల మధ్య, పిచ్చి నమ్మకాల మధ్య, అర్థం లేని ఆచార వ్యవహారాల మధ్య బానిసగా బతికే వ్యక్తి దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? ఎట్టి పరిస్థితిలో అభివృద్ధి చెందదు. కాబట్టి దేశ అభివృద్ధి ఏ ఏ దేశాలైతే దైవత్వాన్ని, అజ్ఞానాన్ని వదిలేశాయో అక్కడ ఆ ప్రజలు నైతికంగా అభివృద్ధి చెంది ఆ దేశాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. మన దేశం కూడా చెందుతుంది, ఇంకా చెందాలి. చెందడానికి మనందరం ప్రయత్నించాలి. ముఖ్యంగా ఆయా మత విశ్వాసులు ఆ మత పెద్దల చేతిలో ఉన్నారు. మత పెద్దలు కాస్త కనికరించి వాళ్ళకి మూఢత్వాన్ని తొలగించి మీ భక్తిని చిన్నగా, చిన్న సర్కిల్కి పెద్దగా ఆక్రమించి ఉంది, దాన్ని చిన్న సర్కిల్కి పరిమితం చేస్తే ఆ మిగతాదంతా నైతికంగా జీవించే అవకాశం ఉంది. అలాగే మూఢ విశ్వాసాలను, హేతువాదానికి నిలబడని వాదనలను విశ్వసించకూడదు.
ఇదేం నాస్తిక పుస్తకం కాదు, నాస్తికులు రాసిన పుస్తకం కాదు. ఇది బాబాసాహెబ్ జీవిత చరిత్రకు సంబంధించిన ఒక మంచి పుస్తకము. ఈ పుస్తకంలో ఉన్న విషయాలు ఇవన్నీ. కొంతమంది బాబాసాహెబ్ అంబేడ్కర్ నాస్తికుడా, హేతువాద, ఆయన భక్తుడు, ఆయన నేను నాస్తికత్వంతో ముడిపెడుతున్నావు, ఇది సరైన అంబేద్కరిజం కాదు, నానా అవాకులు చవాకులు ఏవో లొట్టపీసు ముచ్చట్లు చాలా చెప్తున్నారు. సరే, మీరు చెయ్యండి అన్నా, మీరు నిజమైన అంబేద్కరిస్టులు, వాస్తవమైన అంబేద్కరిస్టులు, మీరు నమ్మిన సిద్ధాంతాన్ని, మీరు తెలుసుకున్న విషయాన్ని ప్రజలకు చెప్పి మీ దారిలోకి ప్రజలను రప్పించుకోండి. ఎవడొద్దంటున్నాడు? కోట్లాది మంది ప్రజలు ఉన్నప్పుడు వేలాది మందిని ప్రభావితం చేసినా చాలు కదా. మీరు కోట్ల మందిని ప్రభావితం చేయండి. ఇక్కడ మూఢ విశ్వాసాలను, హేతువాదానికి నిలబడని వాదనలను విశ్వసించకూడదు అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేడ్కర్. అందుకే I love Babasaheb అంబేడ్కర్. అందుకే నేను ఆయన నా కోణంలో ఆయన మూఢనమ్మకాలు నమ్మని వ్యక్తి అని అనుకుంటున్నాను. లేదు, మూఢనమ్మకాలను నమ్మే వ్యక్తి, దైవాన్ని నమ్మే వ్యక్తి, ఆయన భక్తుడు అని మీరు అనుకుంటే అది మీ కోణంలో మీకు కరెక్టే కావచ్చు. నేనైతే ఈ కోణంలో ఆలోచిస్తున్నాను. కాబట్టి బాబాసాహెబ్ గారు ఇక్కడ ఏమంటున్నారు? మూఢ విశ్వాసాలకు మరియు హేతువాదానికి నిలబడని, హేతువాదం అంటే కార్యకారణ సంబంధాన్ని అడగడము, కారణం ఏంటి, రీజన్ ఏంటి, నిరూపించు అని ప్రశ్నించబడడాన్ని హేతువాదం అంటారు. జీవితంలో విలువలు నేర్పేదే నిజమైన విద్య. బాబాసాహెబ్ ఇచ్చిన మంచి కొటేషన్లో, ఈడ పొందుపరిచిన కొటేషన్లో ఒక కొటేషన్ ఏంటంటే, విలువలను నేర్పేదే విద్య. ఈరోజు విలువలు కాకుండా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తుంది విద్యకి, లేదా సమాచారమే ఇస్తుంది. లెక్కలు, ఒక ఒక మార్కులు, ర్యాంకులు కొలమానంగా ముందుకు సాగుతుంది. ఇది సరైనది కాదు. విలువలు నేర్పించాలి. అది బాబాసాహెబు ఇచ్చిన ఒక మంచి కొటేషన్. వినయము, శీలము లేని విద్యావంతుడు మృగం కంటే ప్రమాదకరం. చదువుకున్నవాడు అంత మాత్రాన విజ్ఞానవంతుడు అనుకోనక్కర్లేదు. అతనికి వినయము ఉండాలి, శీలం ఉండాలి. శీలం అంటే ఏమిటి? క్యారెక్టర్, వ్యక్తిత్వము. ఒక మంచి వ్యక్తిత్వము శీలం అంటారు. కాబట్టి శీలము లేని వ్యక్తి, వినయము లేని వ్యక్తి అంటే, వినయము అంటే ఒక రకమైన ఆలోచించే విధానము, ఓర్పు, ఓపిక, సంయమనం పాటించగలగటము, అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోగలగటము, దీనిని వినయం అంటాం. వినయము, శీలం ఇవి రెండూ లేని విద్యావంతుడు మృగం కంటే ప్రమాదకరం. ఎందుకు మృగం అన్నాడు? మృగానికి జాలి, దయ, కరుణ లాంటివి ఉండదు. అది క్రూరంగా బిహేవ్ చేస్తుంది, ఎదుటి జీవిని తన ఆకలి కోసం తినేస్తుంది, చంపేస్తుంది, రచ్చ రచ్చ చేస్తుంది. కాబట్టి దాన్ని క్రూర మృగాలు అంటాం. మృగం అంటే పశువు, ఒక జంతువు.
మొండిగా జీవించేది. కాబట్టి ఇక్కడ వినయము శీలము లేని విద్యావంతుడు చాలా ప్ర మృగం కంటే కూడా ప్రమాదకరమని బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు కొటేషన్లో ఇచ్చారు. భవనాన్ని గట్టి పునాదులు ఎలా నిలబెడతాయో తుందో విద్యార్థులు సత్ప్రవర్తనతో దేశాన్ని నిలబెట్టాలి. ఒక భవనాన్ని పునాది ఎలా నిలబెడుతుందో అలాగే విద్యార్థులు కూడా సత్ప్రవర్తనతో దేశాన్ని నిలబెట్టాలి, మంచి ప్రవర్తనతో. ఈరోజు మంచి ప్రవర్తన అంటే ఏముంది? రోజు రోజుకి ఆడపిల్లల పట్ల తప్పుగా ప్రవర్తిస్తూ చికాకులు పడుతూ చికాకులు పెడుతూ సగమున్న సమాజాన్ని కించపరుస్తూ ఉండడమా? టీవీలో ఎక్కడెక్కడో చూస్తున్నాము అసభ్యమైనటువంటి విషయాలని. లేదా మహిళలు స్వేచ్ఛగా ఉండడాన్ని ఓర్వలేని తనము, భార్యని భర్త, తల్లిని తండ్రిని చూస్తూనే ఉన్నాం కదా. ఉద్యోగం చేసే చోట, చదువుకునే చోట, నివసించే చోట, నివాసం ఉండే రూము దగ్గర, స్వగ్రామంలో ఇరుగు పొరుగుతో ఏడ చూసినా కనీసం తోటి మనిషిని నాతో తోటి మనిషి సమానం అనే భావనే లేదు. ఒకడు మతం కోణంలో చూస్తాడు, ఒకడు కులం కోణంతో చూస్తాడు, ఒకడు ఇంకొక కాలంలో చూస్తాడు. ఏముందిరా నాయన. అందుకే విద్యార్థులు మంచి ప్రవర్తనతో దేశాన్ని నిలబెట్టాలి. నోబుల్ బిహేవియర్ ఉండాలి, గుడ్ కండక్ట్ ఉండాలి, గుడ్ సిటిజన్స్గా వాళ్ళు రూపాంతరం చెందాలని చెప్పాడు. మరి విద్య కంటే కూడా శీలం చాలా గొప్పది అనే వాక్యాన్ని బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు చెప్పారు. చదువు కంటే కూడా శీలం, క్యారెక్టరు, మనిషి యొక్క గుణగణాలు చాలా ముఖ్యమైనవి, గొప్పవి అని చెప్పాడు. మరి మరిన్ని కొటేషన్లు మరో ఎపిసోడ్లో చూద్దాం. Thank you. జై భీమ్ టు బాబాసాహెబ్ అంబేడ్కర్. చూశారు కదా, బాబాసాహెబ్ అంబేడ్కర్ మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలన్నాడు, దేవుడి మీద ఆధారపడొద్దన్నాడు, అలాగే మూడో విశ్వాసాలు నమ్మొద్దన్నాడు, హేతుబద్ధంగానే ఆలోచించాలన్నాడు. నువ్వు నీ దేశం రెండిట్లో ఏది కావాలనుకున్నప్పుడు నీ దేశమే, ఎందుకంటే దేశం ఉంటేనే నువ్వు ఉంటావు కదా. ఇలా ఎన్నో ఉన్నతమైన విషయాల్ని ఇక్కడ మనం చర్చించుకున్నాము. మరో ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. Thank you, thank you. Stay with us. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.